పరిచయం ఉందా మాకు? నీకు పరిచయం ఉందా? నువ్వు హిందీ కదా, మేము తెలుగు కదా, మరి మేము మేము అసలు పరిచయం లేని వాళ్ళం మేము. అంటే ఆవుకి గోమాతకున్న లక్షణం ఏంటంటే సాధు జంతువు. వాళ్ళ పరిచయంతో సంబంధం లేదు, వాళ్ళ భాషతో సంబంధం లేదు, వాళ్ళ ప్రాంతంతో సంబంధం లేదు. ఎక్కడ వాళ్ళైనా సరే కాస్త ఇలా గంగడోళ్ళు ఇలా పామితే ఓ సంబరపడిపోతాయి.
ఎద్దు గురూజీ, ఎద్దు ఆవు.
ఆవులకే కాక తన పిల్లలకే కాక మనుష్యులకి, కుక్కలకి, పందులకి కూడా పాలిస్తుంది, భూమికి సారాన్ని ఇస్తుంది.
దూరం దూరం.
అటువంటి గోమాతని చంపినే చంపి తినే దరిద్రులందరూ తొందరగా భూమిలో కలిసిపోవుగాక. గోమాతకి గోమాతకి, చిత్రకూట్ ధామకి.
జై జై జై.
జై.
నన్ను నిన్ను అనలేదని నువ్వు అనుకోకే, సారీ సారీ నాన్న, నువ్వు మళ్ళీ ఫీల్ అవ్వకు, మనం ఏమనుకోకే, అసలు మాకు పరిచయం లేదు కదా మీరు, సారీ నాన్న, సారీ నాన్న. మేము వెళ్తాం, మరి టైం లేదు, ఆటో ఒకటి గోల పెడతాం, బాయ్. రండి గోమాత.
గోమాతకి జై, గోరక్షణకి జై.